ఏం చేస్తావు, నా జలుబు చేసింది, తలకాయ నొప్పికినే.
జలుబైందన్న. మన అన్న ఏదో ఆ, జీతం ఏమో రూపాయి తీసుకుంటాడు అన్న ప్రజల కోసం, ప్రజల కోసం సేవ చేస్తాడు రూపాయి.
రూపాయి కదా ఎక్కువ చాలు.
కానీ ఏందో అరవై కోట్లు పెట్టి నెలకు అరవై కోట్లు పెట్టి హెలికాప్టర్లు కొని ఏదో చేస్తున్నారని.
ఇదే కదా హెలికాప్టర్ అంటే. ఇది మనకు మా ఇంతకుముందు తెచ్చుకున్నది ఇది.
ఆ,
ఇప్పుడు ఏంటంటే మనకు ఎలక్షన్ టైం కదా, చిల్లరలు పంచాలా.
ఆ, ఆ. మూడు హెలికాప్టర్లు ఎందుకన్నా ఆయన?
మూడు కాదు ఇంకొకటి ఉన్నది ఎగస్ట్రా, అది ఏరే చాటు ఉన్నది.
అవునా?
అది మనకు నీకు మళ్ళీ చెప్తాలే నేను, అవన్నీ కూడా నీకు తెలియదులే.
ఆ,
మనం ఏంటంటే ఇప్పుడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మనం గెలిచాలా, మనమంతా అంగుట్టి వాళ్ళకు మనం ఇచ్చేది టికెట్లు.
ఆ,
వాళ్ళంటే చదువుకున్న వాళ్ళకి ఇచ్చా, మనకు అక్కర్లేదులే ఇన్ని.
ఆ.
మనం ఇప్పుడు తెచ్చుకోవటం అయితే తెచ్చుకున్నాం, ఇంకొకటి ఎగస్ట్రా ఉన్నది నీకు తెలియలే, అది నీకు చెప్పలా సాయన్న.
ఆ, చెప్పలే నాకు, మూడనే చెప్పారు.
అది పర్సనల్గా పెట్టమన్నాడు, ఎందుకు అది అర్థం కావడం నాకే అర్థం కాలే. ఏమన్నా మరి ఎందుకోసం ఏంది మొత్తం నాలుగు
అంటే మొత్తం నాలుగా, ఇంకా ఉన్నాయా?
ఇంకొకటి ఏరే చాటు ఉన్నదిలే, అది మళ్ళీ చెప్తాలే నీకు.
ఆ.
మనం ఏంటంటే సెల్లర్లు పంచేదానికి మనకు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు
అంటే అన్న ఒక్కడే కదన్న తిరిగేది హెలికాప్టర్లో, మరి ఇన్ని హెలికాప్టర్లు ఎందుకు?
అన్న ఒక్కటి తిరిగినా కూడా నువ్వు ఉండు పోయ్, అన్న కూడా తిరిగినా కూడా ఏం సెల్లర్లు పంచొద్దా? అవసరమైతే రోడ్డు పడికి పోతే ఈ తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు ఆపినా సరే దీంట్లో ఏముండదు, దీంట్లో చూడండి వీళ్ళది వైసీపీ వాళ్ళ బండికి నన్ను అని చెప్పి అని చెప్తారు.
ఓహో,
మాకు కావాలంటే ముందుగా నా హెలికాప్టర్లో పంచాలి ఇప్పుడు, అర్థం కాలా?
ఆహా, ఆ, ఆ,
ముందు కూడా హెలికాప్టర్లోనే ఎండ ఒకసాట బీట్లో ఆపి ఏదన్నా ఏం లేకుండా ఉన్నిందనుకో, ఖాళీ మైదానము, ఆడ ల్యాండ్ చేస్తాం.
ఆ, ఆ, ఆ.
ఆ ల్యాండ్ చేసి ముందు కథ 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 అంతా మన సరుకే కదా.
ఆ, మన సరుకే. ఆ.
నువ్వు మళ్ళీ ఏమన్నా వాళ్ళతో వీళ్ళతో చెప్తావేమో, బుస్స దర్శకాక నువ్వు.
లేదు. ఆ, లేదు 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 లేదు.
ఇంకొక హెలికాప్టర్ కూడా చెప్పున్నారు, ఇంకొకటి మళ్ళా ఇంకొద్ది పెద్దదిగా ఉండేట్టుగా, ఒక డీసీఎంకు పట్టేట్టుగా ముందు పట్టే హెలికాప్టర్లు కూడా ఇంకోటి ఆర్డర్ చేస్తున్నది.
ఆహా, అవునా? ఆ,
అది రావాలి, బయట నుంచి రావాలి, మన దేశంలో లేవు. ఇప్పుడు లండన్ నుంచి రావాలి అది.
లోహా, ఓకే. అబ్బో. ఆ, ఆ, ఆ.
ఇప్పుడు అన్న హాస్పిటల్ పోతాడే, ఆ హాస్పిటల్కి సంబంధించినటువంటి చైర్మన్ గారికి వాళ్ళ బంధువులకి ఊరుకో ఉండదంట అది.
ఆహా,
ఆ నుంచి తెప్పించే ప్రయత్నం కూడా చేస్తున్నాం.
లండన్ నుంచి. ఆ, ఆ,
ఎందుకు ముందు లేదానికి వీళ్ళు పట్టుకోరా రోడ్డు పడికి తోలితే. ఇప్పుడు మన పోలీసు వాళ్ళు అయితే మన మాట వింటారా బా?
అవును.
ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిందంటే మళ్ళీ ఈ మన పోలీసు వాళ్ళు మన మాట వింటారా?
అంత అంతా ఈసీ చేతిలోకి వెళ్ళి.
వాళ్ళ చేతిలో వాళ్ళ జోలు బాగూడదు, మనము ఈసీ వాళ్ళ జోలు బాగూడదు స్వామి, నీకు అర్థం కాలా?
ఆ, ఆ, ఆ.
నువ్వేమన్నా పొరపాటున పడి సాయన్న లేదంటే మన సజ్జలన్నా చెప్పినారని చెప్పి ఏమన్నా వాళ్ళని వీళ్ళని ఏమన్నా మాట్లాడతామో మాట్లాడకాకట.
మాట్లాడండి. లేదు లేదు.
ఆ కేసులు చిన్న కేసులు కాదయ్యి, మనం మాట్లాడకూడదట.
అబ్బో. లేదు.
అందుకోసమనే మనం సపరేట్గా హెలికాప్టర్ తెప్పించింది.
ఆ, ఓకే.
నేనక్క ఆ లేపినావా, ఎటు దించినావా, ఎటు డెలివరీ ఇచ్చినావా, పోతా ఉన్నావా అడిగేవాడు.
ఆ,
నువ్వు అవన్నీ మాట్లాడాక హెలికాప్టర్ గురించి ఎందుకు నువ్వు నువ్వు సైగ్గా ఉండు.
ఓకే.